ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉంటేనే సమాజం, దేశం సుభిక్షంగా ఉంటాయని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. విశాఖలో రిషికొండ బీచ్కు బ్లూ ఫ్లాగ్ పునరుద్దరణ పట్ల రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ 3 రోజుల పర్యటనలో భాగంగా ఈ రోజు రాత్రి విశాఖ నగరానికి చేరుకుంటారు. క్యాన్సర్ వ్యాధిని గుర్తించేందుకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్టు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఇక వార్తల వివరాలు. ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉంటేనే సమాజం, దేశం సుభిక్షంగా ఉంటాయని ఆశిస్తూ కేంద్ర ప్రభుత్వం జల జీవన్ మిషన్ కార్యక్రమాన్ని చేపట్టిందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలంలోని 3 గ్రామాల్లో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు 2 కోట్ల 31 లక్షల రూపాయల నిధులతో నిర్వహించే పనులను మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ది చేస్తున్నారని అన్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా రాష్ట్రంలో 95 కోట్ల 44 లక్షల కుటుంబాలకు కుళాయిలు ఏర్పాటు చేసి స్వచ్ఛమైన తాగునీరు అందించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి తెలియజేస్తూ,
ఇప్పుడు ఏదైతే ఇరిగేషన్ వ్యవస్థని మళ్ళీ ప్రక్షాళన చేస్తూ మళ్ళీ ఈవేళ కాలువలు, డ్రైన్లు, రిజర్వాయర్లు ఇవన్నీ కూడా మళ్ళీ డీసిల్టింగ్ కానీ ఏదైతే తూడు ఇటువంటి వీడు ఏదైతే పెరిగిపోయిందో వాటిని రిమూవ్ చేయడానికి మళ్ళీ O&M కింద మళ్ళీ పనులు చేయాలని చెప్పేసి మళ్ళీ ఈరోజు ఒక్కొక్కటి కూడా గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం మరి ఏదైతే చేస్తూ ఉన్నామో రైతాంగానికి, మరి తప్పనిసరిగా ఇది ఒక రైతు ప్రభుత్వంగా, ఒక ప్రజా ప్రభుత్వంగా పనిచేసేటువంటి ప్రభుత్వం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పథకాన్ని 2027 వరకు పొడిగించడంతో పాటు కేంద్ర ప్రభుత్వాన్ని 55,000 కోట్ల రూపాయలు కోరడం జరిగిందన్నారు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన సొమ్మును 48 గంటల్లో చెల్లించి ఆదుకున్నామని మంత్రి రామానాయుడు చెప్పారు. విశాఖలోని ఋషికొండ బీచ్కు బ్లూ ఫ్లాగ్ పునరుద్దరణ పట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ సంతోషం వ్యక్తం చేశారు. దేశంలో బ్లూ ఫ్లాగ్ గుర్తింపు పొందిన మొదటి 8 బీచ్లలో ఋషికొండ ఒకటని అన్నారు. రాష్ట్రంలోని మరికొన్ని బీచ్లకు ఈ గుర్తింపు కోసం ప్రతిపాదనలు పంపామని మంత్రి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఋషికొండ బీచ్లో నిరంతర భద్రత, పర్యావరణం, ట్రాఫిక్, నీటి శుద్ధి, వ్యర్థాల నిర్వహణ సక్రమంగా చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు. కాగా రేపు ఉదయం 10 గంటలకు ఋషికొండ తీరంలో పర్యాటక శాఖ అధికారులు, బ్లూ ఫ్లాగ్ ప్రతినిధులతో కలిసి మంత్రి కందుల దుర్గేష్ బ్లూ ఫ్లాగ్ను ఎగురవేస్తారు. ఇటీవల ఋషికొండ బీచ్ బ్లూ ఫ్లాగ్ హోదాను కోల్పోవడంతో అధికారులు యుద్ధ ప్రాతిపదికన స్పందించి చర్యలు చేపట్టారు.
ప్రమాణాలకు అనుగుణంగా బీచ్ను తీర్చిదిద్దడంతో తిరిగి బ్లూ ఫ్లాగ్ హోదా పునరుద్ధరించబడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ 3 రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు రాత్రి విశాఖ నగరానికి చేరుకుంటారు. రాత్రి 9 గంటలకు విశాఖ విమానాశ్రయానికి చేరుకుని ఋషికొండ వద్దనున్న రాడిసన్ బ్లూ రిసార్ట్స్లో బస చేస్తారు. రేపు సాయంత్రం 6 గంటలకు ఏసీఏ వీడీసీఏ స్టేడియంకు చేరుకుని ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ను వీక్షిస్తారు. మ్యాచ్ అనంతరం ఋషికొండ రిసార్టుకు చేరుకుంటారు. మంగళవారం సాయంత్రం 7:50 విమానంలో విజయవాడకు బయలుదేరి వెళతారు. ప్రధానమంత్రి ఇంటర్న్షిప్ కార్యక్రమాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలిపారు. ఈ నెల 31వ తేదీ వరకు దరఖాస్తు గడువు ఉందని, 10, ఇంటర్మీడియట్, డిగ్రీ అలాగే ఐటీఐ, డిప్లొమా ఉత్తీర్ణులైన వారు దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన 500కు పైగా ప్రముఖ పరిశ్రమల్లో ఇంటర్న్షిప్ పొందవచ్చునని సూచించారు. 21, 24 సంవత్సరాల మధ్య వయసు కలిగి కుటుంబ వార్షిక ఆదాయం 8 లక్షల రూపాయల లోపు ఉన్న నిరుద్యోగులు దీనికి అర్హులని తెలిపారు. ఏడాది పాటు జరిగే ఈ శిక్షణకు ఎంపికైన వారికి నెలకు 5,000 రూపాయల స్టైఫండ్తో పాటు 6,000 రూపాయల నగదు ప్రోత్సాహకాన్ని అందిస్తారని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశాఖ వేదికగా రేపు Delhi Capitals, Lucknow Super Giants మధ్య జరగనున్న ఐపీఎల్ T20 cricket match నేపథ్యంలో ట్రాఫిక్ మళ్లింపు చేస్తున్నట్టు police commissioner doctor Shankhabrata Bagchi ఒక ప్రకటనలో తెలిపారు. శ్రీకాకుళం, విజయనగరం నుంచి వచ్చే బస్సులు, ఇతర భారీ వాహనాలు పెందుర్తి, ఎన్ఏడీ మీదుగా నగరంలోనికి చేరుకోవాలని సూచించారు. చిన్న వాహనాలు మారికవలస నుంచి బీచ్ రోడ్డు మీదుగా హనుమంతవాక జంక్షన్కు చేరుకోవాలని పేర్కొన్నారు. మ్యాచ్ను వీక్షించేందుకు వచ్చే ప్రముఖులు, ప్రజలు, అలాగే భద్రత కోసం వచ్చే పోలీసులకు వేర్వేరు ప్రాంతాల్లో పార్కింగ్ స్థలాలను కేటాయించామని, విభాగాల వారీగా వారికి కేటాయించిన స్థలాల్లో మాత్రమే వాహనాలను నిలపాలని ఆయన విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో క్యాన్సర్ వ్యాధిని గుర్తించేందుకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్టు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. విజయవాడలోని ఒక కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మాట్లాడుతూ 4 కోట్ల మందికి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇంటింటికి సర్వే చేస్తున్నట్టు వివరించారు. అనుమానితులకు రోగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి నెట్వర్క్ ఆసుపత్రుల ద్వారా చికిత్స అందిస్తున్నామని మంత్రి పేర్కొంటూ,
టీచింగ్ హాస్పిటల్స్ 17 రాష్ట్రంలో ఉన్నాయో వాటిలో ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్లను మొదలుపెట్టాం. ఎవ్రీ ట్యూస్డే అండ్ థర్స్డే ఈ సస్పెక్టెడ్ కేసెస్ ని గ్రీన్ ఛానల్ ఆశా వర్కర్ వెంట ఇచ్చి హాస్పిటల్ పంపించి తర్వాత కేసెస్ రెఫర్ చేయడం, ఫైనల్ కేసెస్ క్యాన్సర్ ఏమొచ్చినా దానికి అనుగుణంగా మా నెట్వర్క్ హాస్పిటల్స్ లో ట్రీట్మెంట్ అందించి ప్రతి చోట అలర్ట్ గా ఉంటూ క్యాన్సర్ మహమ్మారి కారణంగా ప్రజలు ప్రాణాలు కోల్పోకుండా కాపాడే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తాం. దానికి తోడు ఇన్సూరెన్స్, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ప్లస్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ మూడు కలిపి ఒక హైబ్రిడ్ మోడల్ తీసుకొచ్చి పేదలందరికీ ఉచితమైన వైద్యాన్ని అందుబాటులో తేవాలనే ప్రయత్నం ఈ రాష్ట్రంలో గౌరవ.
అలాగే రానున్న ఆర్థిక సంవత్సరంలో పల్నాడు జిల్లాలో వైద్య కళాశాలను ఏర్పాటు చేస్తామని మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఈరోజు సత్తెనపల్లి పట్టణంలోని ఏరియా ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన వైద్య సదుపాయాలను మంత్రి ప్రారంభించారు. తిరుపతిలోని శ్రీనివాస క్రీడా సముదాయంలో జరుగుతున్న ఆధునికీకరణ పనులను వేగవంతం చేయాలని, నిర్దిష్ట సమయంలోగా పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. ఆధునికీకరణ పనులను ఈరోజు ఆయన పరిశీలించారు. సెలవుల సమయంలో వేసవి శిబిరాలు ప్రారంభించే నాటికి స్విమ్మింగ్ పూల్ను సిద్ధం చేయాలని, ఏప్రిల్ 10వ తేదీలోగా అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించారు. అలాగే స్మార్ట్ సిటీ నిధులతో క్రీడా సముదాయంలో చేపడుతున్న పనుల్లో నిలిచిపోయిన వాటిని గుర్తించి వెంటనే పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. అకాల వర్షానికి నష్టపోయిన ఉద్యాన రైతులను ఆదుకుంటామని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు. అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలంలోని పలు గ్రామాల్లో శనివారం రాత్రి కురిసిన అకాల వర్షం కారణంగా అరటి, ఇతర ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉంటేనే సమాజం, దేశం సుభిక్షంగా ఉంటాయని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. విశాఖలో ఋషికొండ బీచ్కు బ్లూ ఫ్లాగ్ పునరుద్ధరణ పట్ల రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ 3 రోజుల పర్యటనలో భాగంగా ఈ రోజు రాత్రి విశాఖ నగరానికి చేరుకుంటారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు 8:30 వింటారు.